ప్రత్యంగిరే పరే దేవి సర్వశత్రు నివారణి సర్వత్ర సర్వకార్యేషు విజయం దేహి మే సదా. ఓం క్షం భక్షజ్వాలాజిహ్వే కరాళవక్త్రే కరాళదంశ్రే ప్రత్యంగిరే క్షం హ్రీం హూం ఫన్ నమః.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నా నమస్కారాలండి. ఈరోజు వీడియోలో ఒక అద్భుతమైన మంత్రాన్ని, చాలా శక్తివంతమైన మంత్రాన్ని కూడా మీకు చెప్తాను బాబు. మన కామెంట్ బాక్స్లో కూడా నరసింహస్వామి మంత్రాన్ని ఒకటి మంచి శక్తివంతమైన మంత్రాన్ని ఇవ్వండి గురువు గారిని ఎవరో పెట్టారు. నేను కూడా ఎప్పటి నుంచో ఒక మంచి మంత్రాన్ని ఇద్దామని అనుకుంటున్నాను. జ్వాలా నారసింహ మంత్రం ఏంటి ఇది? చాలా శక్తివంతమైన మంత్రం. నరసింహ మంత్రాల్లో ఇది చాలా పవర్ఫుల్ మంత్రం అన్నమాట. చాలా శక్తివంతమైన మంత్రం. ఈ మంత్రం ఎవరైతే చేసి ఈ మంత్రాన్ని సిద్ధి పొందించుకుంటారో వాళ్ళకి ఒక అద్భుతమైన శక్తి ఉండిద్ది బాబు. ఎవరికైనా సరే, ఎవరైనా ప్రేతం పట్టి మీ దగ్గరికి వచ్చినా ఆ మంత్రాన్ని అభిమంత్రించి నీళ్ళతో అభిమంత్రించిస్తే అన్నీ ఆ ప్రేతం ఒక దెబ్బకు పారిపోయింది. అదే ఆ ప్రయోగ బాధనైనా సరే తిప్పికొట్టచ్చు ఈ మంత్రంతో. ఈ మంత్రంతో ప్రయోగాలను కూడా, అసలు ప్రయోగాలను కూడా పారద్రోయింది. ఎలాంటి పెద్ద ప్రయోగమైనా సరే, మీకు ప్రయోగం జరిగిందని ఎవరైనా సరే అనుమానం వచ్చి చాలా బాధపడుతున్న వాళ్ళు పొద్దున్నే బ్రహ్మముహూర్తంలో 4 గంటలు లేసి ఈ మంత్రాన్ని తులసిమాలతో జపం చేసి చూడండి. 11 రోజుల్లో మీకు అద్భుతమైన రిజల్ట్ రాకపోతే అప్పుడు నాకు ఫోన్ చేసి అడగండి బాబు. అయితే కొంతమంది అడుగుతున్నారు, అంగన్యాస కరన్యాసాలు కూడా చేయాలా బాబు మరి గురువు గారిని అడుగుతున్నారు. అయితే అంగన్యాస కరన్యాసాలు చేయాల్సిందే, కానీ ఇప్పుడు ఈ వీడియోలో మీకు ఇవ్వడం కుదరదు బాబు. అవి అంగన్యాస కరన్యాసాలు అన్ని దగ్గర నుంచి చూపించాలి. దగ్గర నుండి చూపిస్తే కానీ మీకు అర్థం అవుతుంది. నేను నా వీడియోలో 3 సంవత్సరాలు 4 సంవత్సరాల క్రితం వీడియోలో, నా రెండో వీడియోలో ఉంటుంది అంగన్యాస కరన్యాసాలు ఎలా చేయాలని చెప్పాను. అందులో చూపించడం జరిగింది బాబు. ఇప్పుడు మామూలుగా మీకున్న బాధలు పోవడానికి అంగన్యాస కరన్యాసాలతో పని లేదు బాబు, మామూలుగా చేయండి, న్యాసాలతో పని లేదు. మీరు ఈ మంత్రం నాకు సిద్ధి పొందాలనుకుని పట్టుదల ఉన్న వాళ్ళు మాత్రం అప్పుడు అంగన్యాస కరన్యాసాలు నా దగ్గరికి వస్తే తప్పకుండా నేను ఆ మంత్రానికి అంగన్యాస కరన్యాసాలు ఇచ్చి ఎలా చేయాలో చూపిస్తాను. అయితే ఈ జ్వాలా నారసింహ మంత్రం చాలా శక్తివంతమైన మంత్రం బాబు. ఈ మంత్రాన్ని పొద్దున్నే ఉదయం బ్రహ్మ ముహూర్తంలో లేచి చేసుకోవాలి. చాలా అద్భుతమైన రిజల్ట్ వచ్చింది బాబు. చక్కగా స్వామివారి చిత్రపటాన్ని పెట్టుకొని 21 రోజులు 41 రోజులు మీకు నచ్చినట్టు ఒక సంఖ్యను పెట్టుకొని స్వామివారి ఉపాసనా మార్గాన్ని చక్కగా చేసుకోండి. చాలా నియమనిష్టలు ఉండాలి. నరసింహస్వామి అంటేనే చాలా నియమాలు పాటించాలి, బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే మాంసాహారం తినకూడదు, భూశయనం తప్పకుండా చేయాలి, కింద పడుకోవాలి, ఏకభుక్తం చేయాలి, ఒక పూటే భోజనం చేయాలి.
బట్టల విషయానికి వస్తే చక్కగా ఎరుపు బట్టలు వేసుకోవచ్చు, ఎరుపు బట్టలు వాడండి. జపమాల విషయానికి వస్తే తులసిమాల తెచ్చుకొని చక్కగా చేయండి బాబు. పొద్దున పూట చక్కగా బ్రహ్మముహూర్తం చేసుకొని సాయంత్రం పూట 6:30 7 ఆ టైంలో చేసుకోండి, మరి అర్ధరాత్రి కాకుండా చేసుకోవచ్చు. అయితే ఈ స్వామివారికి ఇష్టమైన పదార్థాలు చక్కగా పులిహోర అవి పెట్టుకొని చేసుకోవచ్చు, భయపడాల్సిన పని లేదు బాబు. ఈ మంత్రాన్ని చేసుకున్నప్పుడు ఈ మంత్రం వల్ల ఉపయోగాలు ఏంటంటే మీరు దరిద్ర బాధలు అన్నీ పోతాయి బాబు. ఆరోగ్యాన్ని, చక్కటమైన ఆరోగ్యాన్ని ప్రసాదిస్తారు స్వామివారు. భూత ప్రేత పిశాచాల బాధలు ఉన్న వాళ్ళు కూడా అర్జెంటుగా తొందరగా ఈ మంత్రాన్ని చేసుకోండి బాబు. ఇది అద్భుతమైన మంత్రం. ఈ మంత్రాన్ని ఇప్పుడు మీకు స్క్రీన్ మీద వచ్చింది బాబు. చక్కగా మీకు నేను చెప్పినప్పుడు వినండి బాబు, మీకు అప్పుడు అర్థమైంది. నేను చెప్పినప్పుడు ఆ మంత్రాన్ని చూసుకొని చక్కగా మీరు రాసుకోండి, అర్థమైనట్టు ఒక పేపర్ మీద రాసుకొని చక్కగా చేసుకోండి బాబు. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను బాబు. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.
చూడండి బాబు, ఈ మంత్రాన్ని నేను చదువుతాను, మీకు ఎక్కడైనా అర్థం కాకపోతే మీరు రాసుకోండి బాబు, జాగ్రత్తగా రాసుకోండి. ఓం గ్రౌం క్షౌం జ్రౌం హ్రౌం హూం హ్రౌం శ్రీం క్షౌం హ్రీం ఫట్ గండభేరుండ నరసింహాయ మహాశరభాంతకాయ హుం ఫట్ జ్వాల జ్వాల ప్రజ్వల ప్రజ్వల సర్వశత్రూన్ చింది చింది హాన హాన ఖట్ ఫట్ స్వాహ. ఈ మంత్రాన్ని జాగ్రత్తగా విన్నారు కదా బాబు. మళ్ళీ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇంకొకసారి చెప్తాను వినండి. ఓం గ్రౌం క్షౌం జ్రౌం హ్రౌం హూం హ్రౌం శ్రీం క్షౌం హ్రీం ఫట్ గండ భేరుండ నారసింహాయ మహాశరభాంతకాయ హుం ఫట్ జ్వాల జ్వాల ప్రజ్వల ప్రజ్వల సర్వశత్రున్ చింది చింది హాన హాన కట్ ఫట్ స్వాహ. జాగ్రత్తగా విన్నారు కదా బాబు. ఇది చాలా శక్తివంతమైన మంత్రం బాబు. ఓం గ్రౌం క్షౌం జ్రౌం బాబు, అది జ జాకి జ్రౌం హ్రౌం తర్వాత హోం తర్వాత హ్రౌం శ్రీం క్షౌం హ్రీం ఫట్. అంటే ఈ బీజాక్షరాలు చాలా పవర్ఫుల్ బీజాక్షరాలు. మీరు ఎక్కడైనా తప్పు చెప్తారేమో అని చెప్పి మళ్ళీ మీకు చెప్పడం జరుగుతుంది బాబు. ఇదిగోండి బాబు, ఒకసారి జాగ్రత్త చూడండి. కింద ప్రజ్వల సర్వశత్రువునది జాగ్రత్తగా చూసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురు.